ఈ విషయం చెప్తాం. యాభై మంది వంద మంది వచ్చామని చెప్పు. అర్థమైందా? నువ్వు పోనీ వాటిని పెట్టుకో సార్ ఆ విషయం చెప్పు. వంద మంది వచ్చేది సార్, కేవలం ఐదుగురు వచ్చి తీసి సాల్వ్ చేసినాం సార్ అని చెప్పు. అర్థమైందా? తీసుకో. అర్థం కదా? అందరూ అల్లు చేయరు కదా లోపల. వీళ్ళు ఎవరు ఆగురమ్మా.
ఏదున్నా న్యాయం జరగాలి ఇవాళ.
ఈరోజు తడిగా చేసిన మమ్మల్ని ఈ రోజు మాకు న్యాయం జరగకపోతే దయచేసి మా శవాల మీద
లేదు అంటే మాత్రం మా శవాలని మా శవాల మీకెళ్ళి వాళ్ళకి సొసైటీ సభ్యత్వాలు ఇవ్వని ఏదైనా ఇవ్వండి సార్.
ఏదైనా మేము చేసుకుంటాం సార్. ఈయన మేము ఏదున్నా కానీ మేము ఇక్కడే జరుపుకుంటాం.
మేము లాస్ట్ స్థాయికి వచ్చినాం సార్.
మాకు మేము జరిగే పరిస్థితి లేదు సార్. మాకు ఏం వాళ్ళకు రకం మాకు రకం ఒక సర్టిఫికెట్ ఇచ్చి అదానంగా వాళ్ళని తీసుకొచ్చి సభ్యత్వం కల్పిస్తామని చెప్పేసి వాళ్ళని గంగాపుత్రం సార్.
గంగ గంగాపుత్రుల గంగాపుత్రుల ఆస్తుల దోసుకొని వాళ్ళకి పెడుతారు సార్.
మేము మేము ఇన్నేళ్ళ నుంచి మేము కట్టుకుంటూ వచ్చి మాకు అది కాకుండా ఇది కాకుండా మమ్మల్ని అడ్జస్తారు సార్ ఇప్పటికి.
మాకు న్యాయం జరుగుతలేదు, మాకు న్యాయం కావాలి సార్. సార్ ఇప్పుడు మాకు సార్ సార్ చూపెట్టారు సార్, దయచేసి సార్ చూపెట్టండి సార్. సార్ అది అది కాకపోతే సార్ సార్ అది కాకపోతే ఇంకో ఉపాయం కూడా ఉంది సార్. మీరు అనుకుంటే ఒకండి సార్, ప్లీజ్ సార్, దయచేసి సార్. ప్రాబ్లమ్స్ బాగుంది సార్, మాకు న్యాయం కావాలా? న్యాయం కాదు మేము పోము సార్. ఇరిగేషన్ వాళ్ళు చేసే తప్పులు సార్, జీతాలు తీసుకుంటూ
మీరు ఇటు జరగండి కదా, లేడీస్ ఉన్నప్పుడు.
చేతులాడి
మేము ఇంటాం, మేము ఇంటి
మేడం మేడం బుక్కులు మేడం, ప్లీజ్ మేడం, బుక్కులే
చూస్తాం అంతే.
ఫైల్లే మొత్తం అది మేడం, ఫైల్లే మొత్తం అది.
చూపెట్టండి, ఒకసారి ఓపెన్ చేసి చూపెట్టండి, చూపెట్టండి.
చూడండి మేడం, అట్లేం లేదు.
పోసుకుంటా మేము కూడా వస్తాం. మాకు పరిస్థితి లేదు ఇక. ఎందుకంటే
న్యాయం కాదు సార్, న్యాయం కావాలి మాకు. లేకపోతే ఇంకా ఉపాయం ఉంది సార్. ఇంకా ఆత్మహత్య చేయడం మా దగ్గర ఇంకా ఉపాయం ఉంది. న్యాయం కావాలా మాకు? అరుణ్ కుమార్ రావాలా? మా ప్రాణాలు మీరు వస్తారు సార్. అధికారులు జీతాలు తీసుకుని ఇచ్చినవి కావా? ఇదేంటిది? ఇది అబద్ధమని చెప్పండి. ఇరిగేషన్ వాళ్ళు వచ్చి
దొంగతనం దొంగతనం లంచాలు తినుకుంటా
వాళ్ళు పచ్చ పెన్నుతో సిగ్నేచర్ పెట్టింది ఏంటిది?
మరి మాకేంటి ఏ రకంగా ఇచ్చారు? మరి అదే రకంగా మాకే ఉండే.
మేమే ముప్పై మంది ఉన్నాం సార్. మమ్మల్ని మేము అప్ప నుంచి మేము ఎక్కించుకోవద్దా సార్?
అరే అద్దన్న కానం పోతున్నాం, అద్దన్న కానం పోతున్నాం. ఎందుకు పోతున్నాం మేము? ఒక న్యాయం నడాల.
అరవై డెబ్బై రూపాయల నుంచి కట్టుకుంటూ వస్తున్నాం సార్. మేము గవర్నమెంట్కి లేదు, అవన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి సార్.
అయిపోయింది అయిపోయిందా? రమేష్ మాకు పది అరవై తాసీల నుంచి కట్టుకుంటూ వస్తున్నాం మేము తాసీలు. మాకు ఇప్పటి నుంచి ఇప్పుడు మాకు ఇన్ని తెలుస్తుంది, మాకు ఏ లేదు. ఇప్పుడు పదిహేను ఏళ్ళ నుంచి మాకు ఇప్పుడు పిసర ఇప్పుడు వేరే వాళ్ళని దిస్తున్నాడు సారు. పిసర్ మన ఏడి సారు, మన ఏడి కాదు, ఇరిగేషన్ ఇరిగేషన్ సార్ దిస్తున్నాడు. మాకు మాకో తీరు ఇస్తున్నాడు, వాళ్ళకో తీరు ఇస్తున్నాడు. మాకేమో నలభై నాలుగు ఇస్తున్నాడు, వాళ్ళకు తొంభై తొంభై ఒకటి ఇస్తున్నాడు. అదే రేట్ల మాకు న్యాయం కావాలి. అదొకటి చెరువు విస్తరణం, చెక్ నీటి విస్తరణ సిక్కు తొమ్మిది.
గంగపుత్ర, మాకున్న సమస్యల గురించి ఇవాళ కలెక్టర్ గారికి దగ్గరికి వచ్చినాం మేము. అయితే గత పదిహేను సంవత్సరాల నుంచి మాకు ఇరిగేషన్ వారు నలభై నాలుగు ఎకరాలుగా ఇస్తూ ఇప్పుడు ప్రజెంట్ ఇమ్మన్నా ఈ సంవత్సరం కూడా ఇచ్చిర్రు. కానీ తెనుగోళ్ళకు మాత్రం తొంభై ఎకరాలుగా ఇస్తూ మాకు అన్యాయం జరుగుతుందని మేము ఇక్కడ దాకా వచ్చినాము. కాబట్టి మాకు న్యాయం కావాలా. మళ్ళా వాళ్ళకు పెట్టి టెస్ట్ పెట్టిర్రు, ఆ టెస్టుని కూడా ప్రొసీడింగ్ క్యాన్సల్ చేయాలని కూడా వాళ్ళకు కలెక్టర్ గారికి పేపర్ ఇచ్చినాం. దాన్ని కూడా వాళ్ళు పరిశీలించి మాకు న్యాయం చేయాలని మేము అది చేసినాము. కాబట్టి మా గంగాపుత్రులందరికీ ఎక్కడున్న చెరువులలో ఇదే ఇబ్బంది అవుతుంది. కాబట్టి కలెక్టర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం. కాబట్టి మాకు న్యాయం జరగాల, దీన్ని పరిగణలోకి తీసుకొని అందరికీ కూడా మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
వాళ్ళకు మాకు ఎలాంటి నోటీస్ లేకుండా మా మత్స్యశాఖ మత్స్యశాఖ వారు గత నాలుగు సంవత్సరాల కింద మాకు ఎలాంటి తెలియకుండా కరోనా టైంలో రాజనరసయ్య సారు మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా కొన్నికల్లా ముదిరాజులకు ఒక కుంటలో మా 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 సభ్యత్వాలకు మా సభ్యత్వాలు ఉన్నాయి అనంగా కూడా వాళ్ళకు ప్రిఫరెన్స్ ఇచ్చి వాళ్ళతో ముదిరాజులకు కల్పించే హక్కును వాళ్ళకు స్కిల్ టెస్ట్ పెట్టి మాకు గొడవలు పెట్టే కారణం చేసారు. ఇప్పుడు ఆ స్కిల్ టెస్ట్ బంద్ చేసి మాకు న్యాయం చేయాలా. మా సభ్యత్వాలు ఇంకా ముప్పై మంది ఉన్నాయి సార్. మాకు ఫస్ట్ నుంచి నలభై నాలుగు ఎకరాలు ఇచ్చుకుంటూ వచ్చారు. మా దాంట్లో సభ్యత్వాలు ఎక్కువ కావచ్చని మేము అంతే ఆగిపోయినాం. ఇప్పుడు తొంభై ఎకరాలు ఎలా వచ్చింది? చెరువు పెరగలే, గుట్ట పెరగలే, ఏది పెరగలే సార్. మరి ఆ చెరువు పెరగంది మరి ఎట్లా సభ్యత్వాలు ఇస్తారు? మాకు అది న్యాయం జరగాల. మా సభ్యత్వాలు కూడా ఎక్కేటి ఉన్నాయి సార్. మా పిల్ల పాపలతో మేము వచ్చినాం. మాకు కలెక్టర్ న్యాయం చేయాలని కోరుకుంటున్నాం సార్. జై గంగపుత్ర.